Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. నిన్న ఊరికి వెళ్ళాను అని చెప్పాను కదండి, వీడియో పెట్టాను కదండి. ఇక్కడ మా చిన్నత్తయ్య అండి, ఇక్కడ మా చిన్న మామయ్య అండి, వాళ్ళ ఇండ్లే అండి ఇది. వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. వాళ్ళ ఇంటి ఇది బయట సోఫా అనమాట. ఇది హాలు. కింద సపటేం ఉండదండి, రెడ్గా సిమెంట్ పూతే పూసారు. తర్వాత వంట రూమ్ అనమాట. ఇది వంట రూమ్ మరియు దేవుని రూమ్ అనమాట. ఇక్కడ దేవుని రూమ్ సపరేట్ ఉంది. ఇటు ఈ సైడ్ చూస్తే వంట అనమాట. ఇక్కడ సామాన్లు అందుకు పెట్టేసుకున్నారు, ఫ్రిడ్జ్ అందుకు. ఇంక ఇక్కడ బయటకు వచ్చేసి వాష్రూమ్ అనమాట. ఇక్కడ సామాన్లు కడుక్కోవడానికి అందుకు పక్కన పెట్టేశారు. అక్కడ వాష్రూము. ఇట్లా సందులోకి పోతే ఇక్కడ నీళ్ళు అందుకు కాసుకోవడానికి పొయ్యి అందుకుందండి. ఇట్లా డోర్ తీసుకొని వెళ్తే ఇట్లా బయటికి వెళ్ళొచ్చండి. బట్టలు అందుకు ఉతుక్కోవడానికి ఇక్కడ ఉంది. ఇక్కడ బయటికి వెళ్ళొచ్చు ఇట్లా రోడ్డు పైకి. ఇది వాష్రూమ్ అనమాట. ఇది మా చిన్న మామయ్య ఇల్లు అండి. ఆ ఊరే వీరభద్రాపురం. వాళ్ళవి ఇక్కడ ఎనుములు ఉన్నాయి. ఎనుములు సపరేట్ ఉన్నాయన్నమాట. ఎనుముల కాడికి వచ్చేసాము. ఎనుములు, ఆవు, ఆవు దూడ అందుకున్నాయి. ఇక్కడనే చెట్లు ఉన్నాయండి. కనకాంబరం చెట్లు, మల్లె చెట్లు, నిమ్మ చెట్లు, అరటి చెట్లు, పసుపు అందుకేసుకున్నారండి. ఆ చెట్లు చూడ్డానికని వచ్చేసినాను. ఇవన్నీ వాళ్ళవే. సపోటా చెట్టు, మామిడి చెట్లు ఇవన్నీ ఉన్నాయండి. ఫలం అన్నమాట. ఇక్కడే వామి దిబ్బ అనుకుంటాయి. ఇక్కడ మా అత్తయ్య అన్నమాట నిమ్మకాయలు కోయడానికి వచ్చేసింది, నాకు ఇవ్వడానికని నిమ్మకాయలు కోస్తూ ఉంది. నిమ్మ చెట్టుకే అండి. ఇది మామిడి చెట్టు అండి. అక్కడ అరటి చెట్లు అన్నమాట. ఇది నిమ్మ చెట్టు. నిమ్మ చెట్టుకు తమలపాకు తీగ అల్లిచ్చినారనమాట. అది తమలపాకు తీగ బాగా అల్లుకుందండి, పెద్దదైతా ఉంది. మా అత్త ఇక్కడ నిమ్మకాయలు కోస్తా ఉంది, నాకే ఊరికి ఇచ్చి పంపించడానికని. తర్వాత కనకాంబరాలు ఉదయాన్నే కోసి అల్లేశారనమాట. కానీ ఇక్కడనే మా ఆసుపత్రి ఉంటే మా ఆసుపత్రి కూడా కోసి ఇచ్చిందనమాట, నేను ఇక్కడ నాటుకోవచ్చు అనేసి. ఇక్కడ పసుపు అందుకుందండి. ఈ కళానికి దగ్గరలోనే పసుపు తోట కూడా ఉంది. ఊరు ముందరనే అన్నమాట పైర్లు. ఇక్కడ మందారము అవన్నీ వేసిందండి. ఇది అరటి చెట్లు అన్నమాట. చూడండి, అరటి గెలలు కూడా వేసాయంట.
ఇక్కడ చిన్నది కొమ్మ తెచ్చి నాటిందంట మందారం, బతికి ఒక పువ్వు పూసిందండి. రెడ్ కలర్ మందారం అన్నమాట. బతికి పువ్వు పూసింది, నాటిందంట ఇక్కడ. ఇక్కడ అరపెండలం చెట్టు అండి. అది దుంప లోపల ఉంటుంది, అది అది వంటకు ఉపయోగిస్తారనమాట. ఇది మల్లె చెట్టు. ఇవి అరటి చెట్లు అనమాట. పెద్దవి అయిపోయినాయి, గెలలు వచ్చింటే వాటిని కొట్టేసినారంట. ఇది చూడండి పసుపుతోటి ఇదంతా. ఇది మందారం చెట్టు అండి. ఇది పెద్దది ముద్ద మందారం అన్నమాట. లైట్ రెడ్ కలర్ చూడండి, పువ్వు కూడా పూసింది, మొగ్గలు కూడా ఉన్నాయండి. ఇక్కడ పసుపు అందుకుండాయండి. చామంతి చామ ఇది చామంతి అందుకుంటా. ఇక్కడ మా ఆసుపత్రి తీస్తూ ఉంది మా అత్త. ఇక్కడనే పసుపు కొమ్ములు కూడా పడి పసుపు చెట్లు కూడా వచ్చేసినాయండి. ఇవన్నీ పసుపు చెట్లే అనమాట. పెద్దగా అయినాయి పసుపు చెట్లు. ఇక్కడ ఎవరికి చూసినా కానీ పూల చెట్లు చాలా ఉన్నాయండి. ఈ చుక్క మల్లెలు చూడండి, చెట్టు నిండా ఉన్నాయి. మా రేఖ మందారం చూడండి, చెట్టు ఫుల్గా ఉన్నాయి. నందివర్ధనము, గోరింటాకు, ఎవరు చూసినా చెట్లే ఉన్నాయండి. ఇంకా పూలు అందుకు తీసేసుకొని ఇంక ఇంటికి వచ్చేస్తున్నానండి. బయలుదేరాను ఆటోలో. బస్సులు అయితే లేవండి, సీఎం మీటింగ్ ఉందని అనంతపురంలో అన్నీ అక్కడికి వేసారనమాట. బస్సులు లేవు, ఇంకా ఆటోకి వచ్చేస్తున్నాను. వెయిటింగ్ చేశాను కానీ బస్సులు రాలేదు. ఇది కుందు నది అండి. ఇది ఇంకా ఎక్కడ చూసినా వరి పొలాలండి, పచ్చగా ఉంటాయి చూడండి. అంతా ఇప్పుడే నాట్లు వేసేసారనమాట, పచ్చగా ఉంటాయి వరి పొలాలు. ఇంక ఇంటికి వచ్చేసానండి. ఇంకా మా ఆసుపత్రి మా అత్త తీసుకొచ్చి ఇచ్చింది కదండి, ఆ మా ఆసుపత్రి నాటేశాను అనమాట. ఇది ఇంకా పూలల్లో అల్లుకోవడానికని కొంచెం తీసి ఇచ్చింది అనమాట. ఇవేనండి నిమ్మకాయలు. నిమ్మకాయలు మా ఆసుపత్రి. తర్వాత మా ఇంట్లో జాజి పూల చెట్టు ఉంది కదండి, ఆ పూలు కోసాను అనమాట. మా ఆసుపత్రి ఆ పూలు రెండు మాల అల్లేసాను. ఇంకా కనకాంబరం పూలు కూడా అల్లినవి ఇచ్చినారనమాట. బాక్సులు పెట్టేసి నలిగిపోకోకుండా కనకాంబరం పూలు అందుకు తీసుకొచ్చేసానండి. కనకాంబరం చెట్లు చాలా ఉన్నాయండి, మాకు కూడా అన్నీ పోయినాయి. ఇంకా మా ఆసుపత్రి తెచ్చానని చెప్పాను కదండి, ఏర్లతో సహా అది ఇక్కడ నాటేశానండి.